కెరియర్ ఎంచుకోవడంలో ఇబ్బంది పడుతున్నారా? కెరియరే లైఫ్కు ముఖ్యమా? కెరియరే మనం ఏదైనా సాధించడానికి అవకాశమా? ఎస్, 100% మీరు అనుకున్నది నేను అనుకున్నది కూడా ఒకటే. మనము 18 to 25 years మధ్య ఉన్నప్పుడు ఎన్నుకున్న ఏదైతే కెరియర్ ఉందో ఆ కెరియర్ మాత్రమే మన లైఫ్లో మన లైఫ్ను డిజైన్ చేస్తుంది. మీరు కనుక ఆ టైంలో కరెక్ట్ డిసిషన్ తీసుకొని కెరియర్ ఎన్నుకున్నట్టుంటే మీ లైఫ్ను చాలా చాలా హ్యాపీగా ఫీల్ చేసుకోవచ్చు. మీరు ఏ ఫీల్డ్ అయినా చదవండి, ఏ ఫీల్డ్ అయినా చదవండి. అంటే చాలామంది చెప్తూ ఉంటారు, మీరు వింటూ ఉంటారు కూడా, ఫస్ట్ 25 ఇయర్స్ ఎవరైతే కష్టపడతారో ఎంటైర్ the 75 years అనేది వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. ఇది నిజమే. ఎవరైతే ఫస్ట్ 20 ఇయర్స్ సుఖానికి అలవాటు పడతారో ఎంటైర్ 75 ఇయర్స్ వాళ్ళు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి లైఫ్ను. కాబట్టి కెరియర్ను ఏమి చూసి ఎన్నుకోవాలి మనం చూద్దాం. ఏం చూసి కెరియర్ అంటే మన లైఫ్ను పణంగా పెట్టడమే. మన పణంగా పెట్టడం మంచిదంటారా? కాదు. కెరియర్ అంటే మన లైఫ్ను సక్సెస్ఫుల్ అవుతూనే ఎంజాయ్ చేయడం, ప్లస్ సుఖమయం చేసుకోవడం. మనీ రావాలా, హెల్త్ ఉండాలా, హ్యాపీనెస్ ఉండాలా, సార్ 10 మందికి హెల్ప్ చేసే విధంగా ఉండాలా, 10 మందితోటి you are the best అనిపించే విధంగా ఉండాలా. That is called career. Money ఒకటే కాదు. చాలామంది చూజ్ చేసుకుంటప్పుడు మనీ ఒకటే చూజ్ చేసుకుంటున్నారు. ఆ మనీ ఒకటి చూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో ఆనందం లేకుండా వెళ్తుంది. అటువంటి కెరియర్ మనం నిర్మించాల్సిన అవసరం ఉంది, నిర్మించాలి కూడా, నిర్మించదాం. కాబట్టి అటువంటి కెరియర్ను మొట్టమొదటిగా మనం 18 to 25 years మధ్యన ఎవరైతే యువకులు ఉన్నారో అప్పుడే నిర్మించుకోవాలి. అట్లా అని చెప్పేసి 60 ఇయర్స్ నిర్మించుకోవద్దంటే మీకు ఎప్పుడు మైండ్ సెట్ చేంజ్ అయినా మీరు ఆ రోజు నుంచి మీరు కెరియర్ చేసుకోవచ్చు. 60, 75, 100 ఇయర్స్లో కూడా మనం మళ్ళీ కొత్త కెరియర్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి మనం కెరియర్ స్టార్ట్ చేద్దాం, మనం ముందుకెళ్దాం. ఆ కెరియర్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి చూసుకోవాల్సిందంటే మన మనసుకు నచ్చింది చేయాలి, మన మనసుకు నచ్చింది చేయాలి. ప్లస్ మనము మన లైఫ్లో ఒక 5 ఇయర్స్ మినిమం గోల్ పెట్టుకోవాలి, మినిమం గోల్ 5 ఇయర్స్ పెట్టుకోవాలి. తర్వాత ఆ గోల్ను మనము సస్టైన్ చేసుకుంటూ లాంగ్ టర్మ్ గోల్ ఒకటి మనం ఫిక్స్ చేసుకోవాలి. లాంగ్ టర్మ్ అంటే లైఫ్లో నాకు ఇది ఉంటే బాగుండు అనే గోల్ ఒకటి ఫిక్స్ చేసుకోవాలి. కాబట్టి ఈ గోల్స్ ఫిక్స్ చేసుకున్న తర్వాత వాటి కోసం పనిచేయడం మొదలు పెడితే హ్యాపీనెస్ వస్తుంది, లైఫ్ సుఖమయం అవుతుంది. ప్లస్ డైలీ అనేది మీరు డైలీ చిన్న చిన్న వర్క్ చేసుకుంటే చాలు, లైఫ్లో ఎనలేని ఆనందాన్ని పొందుతారు. అటువంటి కెరియర్ మీరు నిర్మించుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో పెట్టండి, మన ఇద్దరం కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి పెట్టండి. సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తే అంతమంది చూసే అవకాశం.